Hello friends, welcome back to Sonu Chotu cookings and vlogs. మరో కొత్త వంటతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు సండే స్పెషల్ అన్నమాట. సండే స్పెషల్ ఏంటంటే ఈరోజు ఎండు చేపలు ఆనియన్ పులుసు. ఎండు చేపలు నేనైతే ఇట్లా మీద పులుసు తీసుకొని వేంపుకోవాలి. దోశ ప్యాన్ ఉంటుంది కదా, మనం వాడని దోశ ప్యాను, వాడని దోశ ప్యాన్ ఉంటే ఇలా వేంపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చేపల మీద ఇట్లా బ్రౌన్ కలర్ కనిపిస్తుంది కదా, ఇలా ఫ్రై కావాలి. అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన ఫ్రెండ్స్ పక్క పెట్టుకున్నాం. ఆనియన్స్ మనం ఒక అరకిలో తీసుకున్నాను. ఇలా కట్టర్లో చిన్నగా చిన్నగా కట్ చేసి పెట్టాను. ఆ తర్వాత చింతపండు నానబెట్టాను. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక నాలుగు పావులు ఆయిల్ వేసుకోవాలి. వట్టి చేపలు కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే టేస్ట్ ఉంటుంది. ఇవి చల్లారిన తర్వాత తల తోక అయితే తీసేయాలి. చూడండి, వాటికి వాటికి తలకాయలు కూడా వస్తున్నాయి. ఆయిల్ వేడైంది. ఆనియన్ తొందరగా ఫ్రై కావాలంటే సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్న తర్వాత లాస్ట్లో చూసి వేసుకోవాలి. మూత పెట్టుకొని ఫ్రై కావాలి. ఆనియన్స్ ఫ్రై అయినాయి చూద్దాం. చూడండి, ఫ్రై అయినాయి, బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, పచ్చి వాసన వేయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలి. మనం ఫస్ట్ ఆనియన్ ఫ్రై అయ్యేటప్పుడు వేసినాం కదా, ఇప్పుడు చూసుకొని వేసుకోవాలి. తర్వాత కారం ఒక త్రీ టీ స్పూన్ అయితే వేస్తున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత చింతపండు పులుసు వేసుకోవాలి. చూడండి, చింతపండు పులుసు అయితే వేసాను. ఇలా వేసుకోవాలి. బాగా పలచగా కాదు, బాగా తిక్కు కాదు, మీడియంగా అయితే వేసుకోవాలి. తను మరిగిన తర్వాత కొంచెం చిక్కబడుతుంది. ఇందులో పచ్చిమిర్చి ఒక నాలుగైదు పచ్చిమిర్చి ఫస్ట్ వేస్తే అవి కుక్ అయ్యి మనకు టేస్ట్ తెలియనట్టు ఇలా వేసుకోవాలి. ఈ టైంలో వేసుకుంటే పచ్చిమిర్చి ఫ్లేవర్ మంచిగా తెలుస్తుంది. మరిగించుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత మరుగుతున్నప్పుడు ఎండు చేపలు వేయాలి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ వేసుకోవాలి. తీసుకొని కొంచెం సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసుకొని తల తోకైతే తీసాను. ఇప్పుడు వీటిని ఇందులో వేయాలి.
వాటర్లో ఒక నిమిషం పాటు ఉంచుకొని ఇలా కడుక్కొని చూడండి డస్ట్ ఎంత వెళ్తుందో, ఎండు చేపల డస్ట్ చూడండి మరుగుతుంది. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి వేసుకోవాలి ఒక స్పూను. ఆ తర్వాత జీలకర్ర మెంతుల పొడి, వేంపి పెట్టిన జీలకర్ర మెంతుల పొడి, తర్వాత కరివేపాకు. ఇప్పుడు ఎండు చేపలు వేద్దాం. ఇలా ఎండు చేపలు వేసిన తర్వాత కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మరిగించుకోవాలి పులుసు. ఒక త్రీ మినిట్స్ తర్వాత చూస్తున్నా చూడండి ఎలా మరుగుతుందో, పులుసు కూడా చిక్కబడుతుంది చూసారా. ఇంకొక టూ మినిట్స్ మరిగించుకోవాలి. టూ మినిట్స్ అయింది ఫ్రెండ్స్, చూద్దాము. చూడండి ఇట్లా మీదికి ఆయిల్ తేలుతుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రెడీ అయినట్టే ఎండు చేపలు ఆనియన్ పులుసు. చూసారా ఫ్రెండ్స్, ఫుల్ వీడియో ఎలా ఉందో, నచ్చిందా? నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి కుకింగ్ వీడియోస్ అయితే చేసి పెడతాను. బాయ్ ఫ్రెండ్స్. నచ్చిందా ఈ సండే అయితే ఇదన్నమాట ఎండు చేపలు ఆనియన్ పులుసు. లైక్ చేయండి. బాయ్. మర్చిపోయాను ఫ్రెండ్స్, ఇందులో కొత్తిమీర వేసుకోవచ్చు. నేను కొత్తిమీర లేదు కానీ లేదని వేయలేదు, అందుకని కరివేపాకు వేసిన. కరివేపాకు కూడా వేసుకోవచ్చు, కొత్తిమీరతో సహా కరివేపాకు కూడా వేసుకోవచ్చు. మీరు కొత్తిమీర ఉంటే వేసుకోండి, ఇంకా సూపర్ ఉంటుంది.